అదే మరిగా ఈరోజు రాష్ట్రంలో అందరం కూడా అనునిత్యం మన ఆలోచన విధానానికి పదును పెట్టి పాజిటివ్గా ఆలోచిస్తే ఏదైనా సాధ్యం ప్రజల హక్కుల్ని కాపాడదాం పరిరక్షిద్దాం వెల్తీ హ్యాపీ అండ్ వెల్తీ హెల్తీ హ్యాపీ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తరిదిద్దాం అది ఒక వెల్త్ ఉంటే చాలదు ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్యం ఉంటేనే చాలదు ఆనందంగా ఉండాలి నేను అందుకనే ఎన్నోసార్లు చెప్తున్నా మీరందరూ హార్డ్ వర్క్ చేయడం కాదు స్మార్ట్ వర్క్ చేసేది నేర్చుకుంటే ఏదైనా సాధ్యం ఇరవై నాలుగు గంటలు కూర్చొని పనిచేసే రోజులు అయిపోయినాయి ఎంత స్మార్ట్గా పనిచేస్తారో మీరందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది అందుకే ఒకప్పుడు రాత్రి పన్నెండు పదకొండు వరకు మీ దగ్గర పని చేయించేవాడిని ఇప్పుడు ఆరు గంటల తర్వాత మీటింగ్లు వీలైనంత వరకు హాల్ చేస్తున్నా అది ఇంకా పాటిస్తా అందరం కూడా రాజ్యాంగాన్ని మరొక్కసారి ఆలోచించుకొని స్మార్ట్గా పనిచేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అయితే మీ ఒక్కరే కాకుండా మనం సమావేశమయ్యాం మన వరకే ఈ రాజ్యాంగ స్ఫూర్తి పరిమితం కాకుండా ప్రజల్ని కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరికి ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయి ఇది కూడా మనం రిమైండ్ చేయాల్సిన అవసరం ఉంది అదే బ్యూటీ ఆఫ్ రాజ్యాంగం ప్రతి ఒక్కరు ఇప్పుడు మాట్లాడేటప్పుడు హక్కుల గురించే మాట్లాడతాం కానీ బాధ్యతల గురించి మాట్లాడడం లేదు ఈ రెండు బ్యాలెన్స్ చేసినప్పుడే ఈ రాజ్యాంగ ఫలితాలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కూడా ప్రతి సంవత్సరం దీన్ని మనం ఆలోచించుకోవాలి అనునిత్యం ఏ పని చేసినా రాజ్యాంగ స్ఫూర్తిని మనం గుర్తుపెట్టుకొని ఆ రాజ్యాంగం ద్వారా ఈ స్థాయికి వచ్చిన మనం ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడాలని ఆలోచించగలిగితే తద్వారా దేశానికి ఉపయోగపడుతుంది ఇది ఆలోచించాల్సిందిగా మరొక్కసారి అందరిని కోరుకుంటూ ఇది మామూలుగా అయితే నిన్ననే ఈ నిర్ణయం చేశాం ఇది రాబోయే రోజుల్లో అడ్వాన్స్గా ప్లాన్ చేద్దాం ప్రతి ఒక్క ఊర్లో ఇప్పుడే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చెప్పినట్టు చిన్న పిల్లలకు కూడా రాజ్యాంగం పట్ల పూర్తిగా అవగాహన రావాలి ఈ స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తుల యొక్క త్యాగాల్ని గుర్తు చేసుకోవాలి వారికి నివాళులు అర్పించాలి అందుకే నేను రిలీజియన్తో ఎందుకు పోటీ కంపేర్ చేశానంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు అనునిత్యం దేవుణ్ణి ప్రార్థిస్తాం రాజ్యాంగాన్ని ఎవరు ఆలోచించాం మీరు ఎవరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి ఏదో డ్యూటీ చేస్తున్నాం అనుకుంటాం తప్ప ఆ డ్యూటీ చేయడానికి ప్రేరణ ఏంటి అనేది ఎవరు ఆలోచించడం లేదు కాబట్టి అది కూడా ఆలోచించినప్పుడు ఇంకా డెడికేషన్ వస్తుంది తద్వారా ఒక బాధ్యత వస్తుంది ఒక అకౌంటబిలిటీ వస్తుంది ఈ విషయం కూడా మీరు ఆలోచించాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అని విల్ హ్యావ్ ద రీడింగ్ ఆఫ్ ద ప్రీ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ స్టాండ్